బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ఉదయం అభిషేకాలు, సాయంత్రం వేద పారాయణం చేశారు. ఈ సందర్భంగా స్వామివారికి పంచహారతులు సమర్పించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు.
స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా, పూర్వపద నక్షత్రం సందర్భంగా ఉదయం 7 గంటలకు అభిషేకాలు జరుగుతాయి. సాయంత్రం 6 గంటల నుంచి మణిసూక్త పారాయణము, వేద పారాయణము, స్వామివారి అష్టోత్తర నామవచనము, స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందండి. ఈ సందర్భంగా స్వామివారికి హారతులు ఇస్తామండి. 5 హారతులు. అందులో విశిష్టమైనది ఏంటంటే నాగహారతి ఒకటి, కల్పవృక్ష హారతి. ఈ కల్పవృక్ష హారతి మనం వీక్షించినందువల్ల మనకున్నటువంటి చాలా ఆర్థిక ఇబ్బందులు, చాలా ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పని మన శాస్త్రాల్లో ఉన్నాయండి.